భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఏ యొక్క వివరణ. భారతదేశంలో వస్తువులు మరియు సేవల పన్నును అమలు చేయడానికి మరియు నిర్వహించడానికి కీలకమైన సంస్థ అయిన వస్తువులు మరియు సేవల పన్ను జీఎస్టీ కౌన్సిల్ను ఆర్టికల్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఏ ఏర్పాటు చేస్తుంది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. జీఎస్టీ కౌన్సిల్ ఏర్పాటు క్లాజు ఒకటి. రాజ్యాంగం నూట ఒకటవ సవరణ చట్టం రెండు వేల పదహారు ప్రారంభమైనప్పటి నుండి అరవై రోజులలోపు భారత రాష్ట్రపతి జీఎస్టీ కౌన్సిల్ను ఏర్పాటు చేయాలి. ఇది జీఎస్టీ విషయాలను పర్యవేక్షించడానికి ఒక సంస్థ యొక్క సకాలంలో స్థాపనను నిర్ధారిస్తుంది. రెండు. జీఎస్టీ కౌన్సిల్ కూర్పు క్లాజు రెండు. కౌన్సిల్ కింది సభ్యులను కలిగి ఉంటుంది. చైర్పర్సన్ కేంద్ర ఆర్థిక మంత్రి. సభ్యుడు రెవెన్యూ లేదా ఆర్థిక బాధ్యత కలిగిన కేంద్ర రాష్ట్ర మంత్రి. రాష్ట్రాల సభ్యులు ఆర్థిక మంత్రి లేదా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసిన ఏదైనా ఇతర మంత్రి. మూడు. కౌన్సిల్ వైస్ చైర్పర్సన్ క్లాజు మూడు. రాష్ట్రాల సభ్యులు తమలో ఒకరిని వారు నిర్ణయించిన పదవీకాలానికి వైస్ చైర్పర్సన్గా ఎన్నుకుంటారు. నాలుగు. కౌన్సిల్ యొక్క బాధ్యతలు మరియు సిఫార్సులు క్లాజు నాలుగు. కేంద్ర మరియు రాష్ట్రాలకు ఈ క్రింది అంశాలపై సిఫార్సులు చేయడం కౌన్సిల్ యొక్క పని. జీఎస్టీ కింద విలీనం చేయగల పన్నులు, సెస్సులు మరియు సర్ఛార్జీలు. జీఎస్టీ కింద పన్ను విధించాల్సిన లేదా మినహాయించాల్సిన వస్తువులు మరియు సేవలు. మోడల్ జీఎస్టీ చట్టాలు, లెవీ సూత్రాలు మరియు అంతర్రాష్ట్ర వాణిజ్యంలో జీఎస్టీ విభజన. జీఎస్టీ మినహాయింపు కోసం టర్నోవర్ పరిమితులు, ఫ్లోర్ రేట్లు మరియు బ్యాండ్లతో సహా జీఎస్టీ రేట్లు. ప్రకృతి వైపరీత్యాలు లేదా విపత్తుల సమయంలో అదనపు వనరులకు ప్రత్యేక రేట్లు. ఈశాన్య మరియు కొండ రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనలు. జీఎస్టీ సంబంధిత ఏవైనా ఇతర విషయాలు. ఐదు. నిర్దిష్ట ఉత్పత్తులపై జీఎస్టీ క్లాజు ఐదు. పెట్రోలియం ముడి, డీజిల్, పెట్రోల్, సహజ వాయువు మరియు విమానయాన టర్బైన్ ఇంధనం వంటి కొన్ని ఉత్పత్తులపై జీఎస్టీ విధించే తేదీని కౌన్సిల్ నిర్ణయిస్తుంది. ఆరు. హార్మోనైజేషన్ లక్ష్యం క్లాజు ఆరు. కౌన్సిల్ లక్ష్యం జీఎస్టీ కోసం సమన్వయ నిర్మాణాన్ని నిర్ధారించడం, వస్తువులు మరియు సేవలకు జాతీయ మార్కెట్ను సులభతరం చేయడం. ఏడు. సమావేశాల కోరం క్లాజ్ ఏడు. సమావేశం కొనసాగాలంటే మొత్తం సభ్యులలో కనీసం సగం మంది హాజరు కావాలి. ఎనిమిది. నిర్ణయం తీసుకునే ప్రక్రియ క్లాజ్ తొమ్మిది. నిర్ణయాలు అవసరం. హాజరైన మరియు ఓటు వేసే సభ్యుల వెయిటెడ్ ఓట్లలో మూడింట ఒక వంతు మెజారిటీ. ఓట్ల వెయిటేజ్.
కేంద్ర ప్రభుత్వం మొత్తం ఓట్లలో మూడింట ఒక వంతు, రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టిగా మొత్తం ఓట్లలో మూడింట రెండు వంతులు. తొమ్మిది. ప్రొసీడింగ్ల చెల్లుబాటు క్లాజ్ పది. ప్రొసీడింగ్లు దీని కారణంగా చెల్లవు. కౌన్సిల్ రాజ్యాంగంలో ఖాళీలు లేదా లోపాలు, సభ్యుల నియామకాలలో లోపాలు, నిర్ణయాల యోగ్యతలను ప్రభావితం చేయని విధానపరమైన అక్రమాలు. పది. వివాద పరిష్కార యంత్రాంగం క్లాజ్ పదకొండు. వివాదాలను పరిష్కరించడానికి కౌన్సిల్ ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తుంది. యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య రాష్ట్రాల మధ్య కౌన్సిల్ సిఫార్సులు లేదా వాటి అమలు నుండి ఉత్పన్నమయ్యే వివాదాలు. ప్రాముఖ్యత: కేంద్రం మరియు రాష్ట్రాలు పన్ను విధానాలపై సహకరించుకునేలా చేయడం ద్వారా సహకార సమాఖ్యతను నిర్ధారించడంలో జీఎస్టీ కౌన్సిల్ కీలక పాత్ర పోషిస్తుంది. దీని సిఫార్సులు పరోక్ష పన్నులను సమన్వయం చేస్తాయి, పన్నుల త్వరణ ప్రభావాలను తగ్గిస్తాయి మరియు ఏకీకృత జాతీయ మార్కెట్ను సృష్టిస్తాయి. సమర్థవంతమైన జీఎస్టీ అమలుకు అవసరమైన సహకార పాలనను ఈ వ్యాసం నొక్కి చెబుతుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఏ. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు. ఒకటి. సంవిధాన నూట ఒకటవ సవరణ చట్టము రెండు వేల పదహారు యొక్క ప్రారంభపు తేదీ నుండి అరవై దినముల లోపల రాష్ట్రపతి వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు అని పిలువబడు కౌన్సిలు నొకదానిని ఏర్పాటు చేయవలెను. రెండు. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు ఈ క్రింది సభ్యులతో కూడి ఉండవలెను. వారెవరనగా: ఎ. కేంద్ర విత్తీయ మంత్రి. బి. రెవెన్యూ లేదా విత్తమునకు అధికారమునందున్న రాజ్యమునకైన కేంద్ర మంత్రి. సభ్యుడు. సి. ప్రతి ఒక్క రాజ్యప్రభుత్వముచే నామనిర్దేశము వేయబడునట్టి విత్తీయ లేదా పన్ను విధింపులకు అధికారమునందున్న మంత్రి లేదా ఇతర మంత్రి. సభ్యులు. మూడు. ఖండము రెండు యొక్క ఉపఖండము సి లో నిర్దేశించబడిన వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు యొక్క సభ్యులు వీలైనంత వెంటనే వారిలో నుండి ఒకరిని కౌన్సిలు యొక్క వైస్ చైర్పర్సన్గా వారు నిర్ణయించునట్టి కాలావధికి ఎంపిక చేసుకునవలెను. నాలుగు. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు ఈ క్రింది వాటిపై సంఘము మరియు రాజ్యములకు సిఫారసులు చేయవలెను. ఏ. సంఘము, రాజ్యములు మరియు స్థానిక సంస్థల ద్వారా విధించబడిన వస్తువుల మరియు సేవల పన్నులో అంతర్గతంగా ఉండు పన్నులు, సెస్సులు మరియు సర్చార్జీలు. బి. వస్తువుల మరియు సేవల పన్నుకు గురియగునట్టి లేదా దాని నుండి మినహాయించబడినట్టి వస్తువులు మరియు సేవలు.
సి. ఆధునిక వస్తువుల మరియు సేవల పన్ను శాసనములు విధింపు సూత్రములు రెండు వందల అరవై తొమ్మిది ఏ అనుచ్ఛేదము క్రింద రాజ్యాంతర్గత వర్తకము లేదా వాణిజ్యము జరుగు క్రమములో సరఫరాలపై వస్తువుల మరియు సేవల పన్ను విధింపు యొక్క పెంపకము పాలించు సూత్రములు. డి. వస్తువుల మరియు సేవల పన్ను నుండి మినహాయించబడునట్టి వస్తువుల మరియు సేవల దిగువ టర్నోవరు యొక్క ప్రారంభ పరిమితి. ఇ. వస్తువుల మరియు సేవల పన్ను బ్యాండుతో కనీస ధరతో సహా ధరలు. ఎఫ్. ఏదైనా ప్రకృతి వైపరీత్యము లేదా విపత్తు సమయములో ఒక నిర్దిష్ట కాలావధి కొరకు అదనపు వనరులను సేకరించుటకైనట్టి ఏదైనా ప్రత్యేక ధర లేదా ధరలు. జి. అరుణాచల ప్రదేశ్, అస్సాం, జమ్మూ మరియు కాశ్మీరు, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, హిమాచల్ ప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్ రాజ్యములకు సంబంధించి ప్రత్యేక నిబంధనలు. హెచ్. కౌన్సిలు నిర్ధారించునట్టి వస్తువుల మరియు సేవల పన్నుకు సంబంధించిన ఏదేని ఇతర విషయము. ఐదు. వస్తువుల మరియు సేవల పన్ను council petroleum crude, high speed diesel, సాధారణముగా పెట్రోలు అని పిలువబడు మోటారు స్పిరిట్, సహజ వాయువు మరియు విమాన టర్బైన్ ఇంధనములపై వస్తువుల మరియు సేవల పన్ను విధించు తేదీని సిఫారసు చేయవలెను. ఆరు. ఈ అనుచ్ఛేదము ద్వారా ఒసగబడిన కృత్యములను నిర్వర్తించుటలో వస్తువుల మరియు సేవల పన్ను యొక్క సామరస్య పూరితమైన రూపకల్పన, వస్తువుల మరియు సేవల కొరకు సామరస్య పూరితమైన జాతీయ మార్కెటు యొక్క అభివృద్ధి కొరకు అవసరమైనట్లుగా వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు మార్గదర్శకం చేయవలెను. ఏడు. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు యొక్క మొత్తము సభ్యులలో సగము మంది సభ్యులు దాని సమావేశములకు కోరముగా ఏర్పడవలెను. ఎనిమిది. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు దాని కృత్యములను నిర్వర్తించుటలోని ప్రక్రియను నిర్ధారించవలెను. తొమ్మిది. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు యొక్క ఒక సమావేశములో తీసుకొనబడు ప్రతి నిర్ణయము ఈ క్రింది సూత్రములనుసరించి ఆ సమావేశమునకు హాజరై మరియు ఓటు చేసిన ఓట్ల బలములో నాలుగింట మూడు వంతులకు తగ్గనటువంటి ఆధిక్యముతో తీసుకొనబడవలెను. అవేవనగా: ఏ. కేంద్ర ప్రభుత్వము యొక్క ఓటు వేయబడిన మొత్తము ఓట్ల యొక్క మూడింట ఒక వంతు సంఖ్యాబలములో ఉండవలెను. బి. రాజ్య ప్రభుత్వము యొక్క ఓట్లు వేయబడిన మొత్తము ఓట్ల యొక్క మూడింట రెండు వంతుల సంఖ్యా బలములో ఉండవలెను. పది. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు యొక్క ఏదేని చర్య లేక ప్రొసీడింగు కేవలము ఈ క్రింది కారణములపై శాసన మాన్యతను కోల్పోదు. ఏ. కౌన్సిలు యొక్క ఏర్పాటులోని ఏదేని లోపము లేదా ఏదేని ఖాళీ ఉండుట వలన, లేదా బి. కౌన్సిలు సభ్యునిగా ఒక వ్యక్తి నియామకములోని లోపము వలన, లేదా సి. కౌన్సిలు యొక్క కేసు యోగ్యతకు భంగము కలిగించని ఏదేని ప్రక్రియాపరమైన క్రమరాహిత్యము. పదకొండు. వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు. ఏ. భారత ప్రభుత్వము మరియు ఒకటి లేదా అంతకెక్కువ రాజ్యముల మధ్య, లేదా బి. భారత ప్రభుత్వము మరియు ఏదేని రాజ్యము మధ్య లేదా రాజ్యములు ఒకవైపు మరియు ఒకటి లేక అంతకెక్కువ ఇతర రాజ్యములు మరొక వైపు, లేదా.
సి. ఒకటి లేదా అంతకెక్కువ రాజ్యముల మధ్య ఉత్పన్నమగు ఏదైనా వివాదమును న్యాయ నిర్ణయము చేయుటకైన లేదా దానిని అమలు పరచుటకైన యంత్రాంగమును కౌన్సిలు యొక్క సిఫారసులపై ఏర్పాటు చేయవలెను. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Distribution of revenues between the Union and the States. Article two seventy-nine A. Goods and Services Tax Council. one. The President shall, within sixty days from the date of commencement of the Constitution, one hundred and first Amendment, Act, two thousand sixteen, by order, constitute a council to be called the Goods and Services Tax Council. two. The Goods and Services Tax Council shall consist of the following members, namely: A. The Union Finance Minister, Chairperson. B. The Union Minister of State in charge of Revenue or Finance, Member. C. The Minister in charge of Finance or Taxation or any other minister nominated by each state government, members. three. The members of the Goods and Services Tax Council referred to in subclause C of clause two shall, as soon as may be, choose one amongst themselves to be the vice chairperson of the council for such period as they may decide. four. The Goods and Services Tax Council shall make recommendations to the Union and the states on A. The taxes, cesses and surcharges levied by the Union, the states and the local bodies which may be subsumed in the goods and services tax. B. The goods and services that may be subjected to, or exempted from, the goods and services tax. C. Model goods and services tax laws, principles of levy, apportionment of goods and services tax levied on supplies in the course of interstate trade or commerce under Article two sixty-nine A and the principles that govern the place of supply. D. The threshold limit of turnover below which goods and services may be exempted from goods and services tax. E. E. The rates including floor rates with bands of goods and services tax. F. Any special rate or rates for a specified period to raise additional resources during any natural calamity or disaster. G. Special provision with respect to the states of Arunachal Pradesh, Assam, Jammu and Kashmir, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Sikkim, Tripura, Himachal Pradesh and Uttarakhand, and H. Any other matter relating to the goods and services tax, as the Council may decide.
five. The Goods and Services Tax Council shall recommend the date on which the goods and services tax be levied on petroleum crude, high-speed diesel, motor spirit, commonly known as petrol, natural gas and aviation turbine fuel. six. While discharging the functions conferred by this article, the Goods and Services Tax Council shall be guided by the need for a harmonized structure of goods and services tax and for the development of a harmonized national market for goods and services. seven. One half of the total number of members of the Goods and Services Tax Council shall constitute the quorum at its meetings. eight. The Goods and Services Tax Council shall determine the procedure in the performance of its functions. nine. Every decision of the Goods and Services Tax Council shall be taken at a meeting, by a majority of not less than three-fourths of the weighted votes of the members present and voting, in accordance with the following principles, namely: A. The vote of the central government shall have a weightage of one-third of the total votes cast, and B. The votes of all the state governments taken together shall have a weightage of two-thirds of the total votes cast in that meeting. ten. No act or proceedings of the Goods and Services Tax Council shall be invalid merely by reason of A. Any vacancy in, or any defect in, the constitution of the Council, or B. Any defect in the appointment of a person as a member of the Council, or C. Any procedural irregularity of the Council not affecting the merits of the case. eleven. The Goods and Services Tax Council shall establish a mechanism to adjudicate any dispute. A. Between the Government of India and one or more states, or B. Between the Government of India and any state or states on one side and one or more other states on the other side, or C. Between two or more states, arising out of the recommendations of the Council or implementation thereof.